Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలే అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, విధియ. ఈరోజు తిథి వచ్చేసి మరి తిథి వారం నక్షత్రం ప్రకారము మిథున రాశి వాళ్ళకు అండ్ తులా రాశి వాళ్ళకు చెప్తాను. మిథున రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఈరోజు ఈ వారం అంతా బాగుంటుంది. తులారాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి ఈరోజు. ఓకేనా? ఓకే. సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? So personal reading charges mention చేశాను నేను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? సరే. సో ఇంకా వచ్చేసి వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వ్యాపారంలో ఒక గ్రోత్ స్టెబిలిటీకి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, అది ఇంట్లో అయినా సరే ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే. ఓకేనా? ఇంకా కోర్టు కేసులు, ఎడ్యుకేషన్, వీటికి సంబంధించి, ఇంకా హెల్త్ ఇష్యూస్కి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే దానికి సంబంధించి పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే అండి. సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే జాతకం కావాలి అని అనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మీకు పూర్తి మీ జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? Okay. So let's get into the video. మరి మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో వచ్చేసి మరి ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మరి మీ పార్ట్నరు మీ పార్ట్నర్తో ఈ కనెక్షన్లో ఉండొచ్చా, మరి మూవ్ ఆన్ అవ్వాలా? ఓకేనా? సో మీ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మరి ఈ రిలేషన్లో ఉండాలా, మరి మూవ్ ఆన్ అవ్వాలా అనేది మనం చూద్దాం. సో నిన్న వచ్చేసి నేను జనరల్ రీడింగ్ వీడియో పెట్టలేకపోయాను. సో చిన్న ఫంక్షన్ ఉండే దానికి వెళ్ళాల్సి వచ్చింది. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కూడా నిన్న నేను తీసుకోలేకపోయాను. సరే, ఎనీవే ఈరోజు నేను ఈరోజు నుంచి అవైలబుల్లో ఉంటాను నేను. సో మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సరేనా? ఓకే. సో మరి మీ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మరి వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలనేది మనం చూద్దాం. Yes, there is something better, compromise, perfect timing and recovery. Okay, very good. So ఇక్కడ ఏంటంటే మరి చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా ఈ కనెక్షన్లో. There is something better, recovery, compromise and perfect time. ఇంతవరకు స్టక్ ఎనర్జీలో ఉన్నారా, లేదంటే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారా, అయితే ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి. There is something better. ఈ కనెక్షన్లో మార్పులు రాబోతున్నాయి. కానీ మీరు కాంప్రమైజ్ అవ్వాలి. ఈ వ్యక్తి యొక్క బిహేవియర్ కానీ వాళ్ళ అలవాట్లు కానీ అవన్నిట్లో మీరు ఒక దగ్గర కాంప్రమైజ్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వాలి, బ్యాలెన్స్గా ఉండాలి. మీరు గొడవలు పడుతూ ఈగో క్లాషెస్కి వెళ్తూ మీరు అనుమానిస్తూ గొడవలు పెట్టుకో గొడవలు పెట్టుకోకుండా కాంప్రమైజ్ అవ్వాలి. పర్ఫెక్ట్ టైమింగ్ కూడా వాళ్ళ యాక్షన్ తీసుకోవడానికి పర్ఫెక్ట్ టైమింగ్ కూడా రాబోతుంది. సో ఈ రిలేషన్షిప్లో ఏదైనా స్ట్రగుల్స్ ఉన్నా కూడా అవన్నీ రికవరీ అవుతాయి అని ఏంజిల్స్ చెప్తున్నాయి. ఓకేనా? ఓకే, సో మరి టారో కార్డ్స్తో కూడా క్లారిఫై చేద్దాం. ఓకేనా? సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? సరే, the high priestess, the sun card, the hermit card, judgement card. Okay, so clarify చేద్దాం. ఇక్కడ వచ్చేసి రెండు యాక్షన్ కార్డ్స్ అండ్ రెండు స్టక్ ఎనర్జీ కార్డ్స్ వచ్చాయండి. సరే చూద్దాం. ఇక్కడ ఒకటి వచ్చేసి యాక్షన్ కార్డ్, రెండు వచ్చేసి యాక్షన్ కార్డ్స్ వచ్చాయి, మిగతా స్టక్ ఎనర్జీలో ఉండే కార్డ్స్ వచ్చాయి. వాళ్ళు యాక్షన్ తీసుకుంటారండి. ఈ కనెక్షన్ అయితే ముందుకు తీసుకెళ్తారు. అంటే మీ ఫ్యామిలీ సెట్ చేయడము, ఇల్లు కట్టుకోవడము, ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేది వీళ్ళు చెప్తున్నారు, చేస్తున్నారు. సన్ కార్డ్ అనేది వీళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్యూషన్, వాళ్ళ గట్ ఫీలింగ్, వాళ్ళ మైండ్ని అడుగుతున్నారు. ఈ కనెక్షన్ కరెక్టా కాదా అని వాళ్ళ ఇంట్యూషన్ అడుగుతున్నారు. వీళ్ళ లైఫ్లో వీళ్ళ మైండ్లో వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేయొచ్చు, డెవిల్ అవ్వచ్చు, ప్లేయర్ అవ్వచ్చు. అంటే మీరు డామినేట్ చేస్తే వాళ్ళకి నచ్చదు. ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళంటే ఒక ఫ్రీడమ్ లవర్ అన్నమాట. వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అంటే ఎక్కువ ఇష్టం. వాళ్ళకి ఎవరైనా కంట్రోల్ చేస్తే వాళ్ళకి నచ్చదు. నాన్ కమిటెడ్ పర్సన్ అన్నమాట. మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ కమిటెడ్ పర్సన్. ఈ వ్యక్తి ఏంటంటే నేను మీతోనే ఉంటానని చెప్పే కమిట్మెంట్ ఇవ్వలేరు. వీరు వేరే వాళ్ళు ఎవరైనా అందంగా కనిపిస్తే వాళ్ళ వైపు వెళ్తారు. దానివల్ల వీళ్ళు భయపడుతున్నారు. మీరంటే ఎక్కడో ఒక దగ్గర వీళ్ళకి భయం ఉంది. మీరు వాళ్ళను కంట్రోల్లో పెట్టుకుంటారు, మీరు వాళ్ళని డామినేట్ చేస్తారు అని ఇట్లా అంతా భయంగా ఉన్నారు. కొంతమంది ఏంటంటే మీరు వాళ్ళకంటే కూడా పెద్దవాళ్ళు అయ్యే అవకాశం ఉంది. మీరు ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ స్టబర్న్, మీరు కొంచెం హైలీ ఇంట్యూటివ్. కొంతమంది ఇక్కడ టారో రీడర్స్ కూడా ఉన్నారు. సో మా వ్యూవర్స్, ఓకే, మీరు చాలా పర్ఫెక్ట్ పర్సన్ అనమాట. మీ వ్యక్తి ఏంటంటే obsessiveness, addictions, maybe drinking, smoking, ఇట్లా ఫ్లర్ట్ చేయడం, వాళ్ళకి రకరకాల అడిక్షన్స్ ఉన్నాయి. అందుకని వీళ్ళకి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే భయపడుతున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ కనెక్షన్లో ఏదో రిస్క్ ఉంది, మీ దగ్గరికి రావడం వల్ల ఏదో ఒక రిస్క్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ నుంచి దూరం అయిపోతానేమోనని, లేదంటే సొసైటీలో వీళ్ళకున్న పరువు కూడా పోతుందా అని చెప్పేసి భయపడుతున్నారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు. చూడండి ఇక్కడ హెర్మిట్ కార్డ్, అంటే ఈ కనెక్షన్ ఈ కనెక్షన్ మాకు ఎంతవరకు కరెక్టు, మేమిద్దరం కరెక్ట్ జోడినా కాదా, కంఫర్టబిలిటీ ఉందా, మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతాము అనే ఆలోచన ఉంది. ఈ వ్యక్తి వయసులో చిన్నవారైనా మెచ్యూరిటీ లెవెల్ చాలా ఎక్కువ. ఈ వ్యక్తి వయసులో చిన్నవాళ్ళైనా మెచ్యూరిటీ చాలా ఎక్కువ. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్లో ఉన్నారు. మీ గురించి అడగడం, మీరు ఎటువంటి వ్యక్తి, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, మీరు చాలా మీరు చాలా దెబ్బలు తిని ఉన్నారు పా పాస్ట్లో కనెక్షన్లో. ఎందుకంటే చాలా దెబ్బలు తిని అందరినీ చూసి ఈ స్టేజ్కి వచ్చారు. అందుకని వీళ్ళకి భయం, వే వేరే కనె కనెక్షన్లోకి వెళ్ళాలంటే దానివల్ల మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీ గురించి ఇద్దరు ముగ్గురిని క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. ఎవరో ఒక పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు, అది గురువు కావచ్చు ఎవరైనా కావచ్చు, వాళ్ళతో కూడా డిస్కషన్స్ చేస్తున్నారు, చర్చిస్తున్నారు. నేను చేసేది తప్ప రైటా అని, నేను ఇలా చేయొచ్చా లేదా, ఇది వీళ్ళ ఓవరాల్ ఎనర్జీస్ అన్నమాట. సరే ఇంకా చూద్దాం మరి వీళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, మీరు వెయిట్ చేయాలా మరి మూవ్ ఆన్ అవ్వాలా ఈ కనెక్షన్లో, అసలు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, వాళ్ళ ఫీలింగ్స్ అనేది చెప్పకుండా మిక్స్డ్ సిగ్నల్స్ ఇస్తూ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా అంటే చిరాకు వేస్తుంది కదా. సో దానికోసమే మీరు ఇక్కడ వచ్చేసి ఈ రీడింగ్ అన్నమాట. సరే చూద్దాం మరి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మరి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది మనం చూద్దాం. మళ్ళీ టారో కార్డ్స్తో క్లారిఫై చేద్దాం. Knight of Pentacles, Ace of Cups, Two of Swords, Four of Swords, Four of Cups, Eight of Cups, Wheel of Fortune, okay, Queen of Cups. Cups వచ్చాయి. ఎమోషనల్ అయితే ఎమోషనల్గా అయితే ఉన్నారు. సరే చూద్దాం మా వ్యూవర్స్ మైండ్లో ఉన్న వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, ఒకవేళ తీసుకుంటే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అంటే, ఈ వ్యక్తి ఓవరాల్గా ఈ వ్యక్తి మీ గురించి అయితే యాక్షన్ తీసుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ కప్స్ వచ్చాయి. ఓకే, యాక్షన్ కూడా ఒక స్ట్రిక్ట్ యాక్షన్ అనమాట. ఈ వ్యక్తి కొంతమందికి డివర్స్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, డివర్స్ నడుస్తూ ఉండవచ్చు. సో వాళ్ళైతే ఒక మైండ్ కంట్రోల్లో పెట్టుకునే మనిషి. చాలా అంటే ఏదైనా కంట్రోల్ లేకుండా లూజ్గా మాట్లాడడం లాంటివి చెయ్యరు. చాలా మ్యానిపులేటివ్ పర్సన్. ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలనేది వాళ్ళకి తెలుసు, ఎలాగ మాట్లాడితే పనులు అవుతాయనో తెలుసు. ఈ వ్యక్తి హయ్యర్ పొజిషన్లో ఉన్నారు, ఒక సీఈఓ పొజిషన్ కానీ, ఒక టీమ్ లీడ్, ఒక మేనేజర్, ఒక ఆఫీసర్ లెవెల్ కానీ, ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. కొంతమంది పొలిటీషియన్స్ కూడా ఉన్నారు. అంటే అందరినీ కంట్రోల్ చేసే వ్యక్తి. చాలా ఆ పని వచ్చిందంటే ఆ పని పైనే ఉంటుంది వీళ్ళ ధ్యాస. ఈ ప్రేమ పెళ్ళి వాళ్ళకి తెలియదు అనమాట. చాలా స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్ పర్సన్ అని చెప్పొచ్చు. అంటే ఎప్పుడు వాళ్ళ జాబు, వాళ్ళ డబ్బులు ఇదే తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. సో అటువంటి వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నారు. సో ఓకేనా? కానీ వాళ్ళకి తెలుసు మీతో ఫ్లర్ట్ చేస్తే పనులు జరుగుతాయి, మీతో ప్లే చేస్తే పనులు జరుగుతాయని వాళ్ళకి తెలుసు. సో వీళ్ళకి నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు డెఫినెట్గా. చూడండి కప్స్ వచ్చాయి ఇక్కడ. సో ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. వేరే ఏ ఆఫర్ వచ్చినా తీసుకోవట్లేదు వీళ్ళు. సో ఈ ఈ న్యూ బిగినింగ్ ఏంటంటే డబ్బుల పరంగా న్యూ బిగినింగ్. ఓకే, ఏంటంటే ఏదైనా జాబు, న్యూ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చా? ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా అయినా మీతో ఉంటారు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం కష్టం. దానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు మీకు ఆఫర్ ఆఫర్ ఇవ్వచ్చు, లేదంటే వీళ్ళు మీ మీ వీళ్ళు మీకు ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వచ్చు. సో వీళ్ళు ఏదో ఒక కనెక్షన్ నుంచి వాకవే చేసి మీతో న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. Very nice. So వాళ్ళు ఒక చిన్న కమిట్మెంట్, ఒక చిన్న ప్రపోజల్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అనేది ముఖ్యం, వాళ్ళకు కంట్రోలింగ్ అండ్ డామినేషన్ నచ్చదు. సో ఇక్కడ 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 వచ్చేసి ఇక్కడ ధనస్సు రాశి వాళ్ళు అండ్ క్యాప్రికాన్ కనిపిస్తున్నారు. ఎక్కువగా కన్యా రాశి వాళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తున్నారు. సో ఈ వ్యక్తి అయితే ఓవరాల్గా మీకు అబ్సెషన్ అయిపోయారు. ఇద్దరు కూడా ఒకరికొకరు అడిక్షన్ అయిపోయారు. ఇద్దరు అయితే ఒకరికొకరు విడిచి ఉండలేక విడిచి ఉండలేరని కనిపిస్తుంది. ఈ కనెక్షన్లోకి ఏంటంటే ఒక అడిక్షన్ వచ్చేసింది డెఫినెట్గా. ఇంకా వచ్చేసి సో ఈ వ్యక్తి మీ గురించి అబ్సెసివ్గా థింక్ చేయడము, మీ ఫొటోస్ చూడడము, రాత్రులు పడుకోకుండా ఆలోచించడము, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడము, మీ గురించి ఇలా చేస్తున్నారు. సో ఆరా తీయడం, కొంచెం ఇన్సెక్యూరిటీ కూడా ఫీల్ అవుతున్నారు. అంటే వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో అని ఫీల్ అవుతున్నారు మీరు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో వీళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేకుంటే థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు డివైన్కి సరెండర్ చేశారు. నేను అంతా డివైన్ టైంకి వదిలేస్తున్నాను, దేవుడు ఎప్పుడు జరగాలి అంటే అప్పుడే జరుగుతుంది, ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది అప్పుడే. కానీ మీ గురించి చాలా మిస్ అవుతున్నారు. మీతో గడిపిన క్షణాలు ఏదో మీ కనెక్షన్లో ఏదో పొరపాటు చేశారని వాళ్ళు బాధపడుతున్నారు. మీరు కప్ ఆఫర్ ఇస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా, కానీ వాళ్ళు తీసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళు వాళ్ళు హీల్ అవుతున్నారు, వాళ్ళు వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు. బట్ వాళ్ళు ఎమోషన్స్ అన్నీ మీ పైనే ఉన్నాయి. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలు అయితే చాలా చాలా ఆలోచిస్తున్నారు. Very good. So ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్, ఓకేనా? సో మరి ఈ రీడింగ్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.